హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇంతకుముందు నా ఛానల్లో అడవి బాదం కట్ చేసి మీకు చూపించాను కదా. ఇదిగోండి అడవి బాదం చెట్టు చూడండి, ఇదే అడవి బాదం చెట్టు. కాయలు అయితే ఏమా ఉన్నాయి. మేము ఈ రోజు ఆంధ్ర బయలుదేరామన్నాం కదా పెళ్లికి. ఇదిగోండి దారిలో కనబడింది ఈ చెట్టు, వీడియో తీస్తున్నాను చూడండి. ఆ కాయలు అయితే నాకు యమా నచ్చాయి, రంగు కానీ అందుట్లో గింజలు కానీ ఎంత బాగున్నాయో చూడండి. ఇవి వస్తాయో రావో కానీ అయ్యో ఇది ఇరిగిపోయింది. కష్టపడి ఎటకేలకు నేనైతే కాయ అయితే సంపాదించుకున్నా చూడండి. చాలా పైకుంటే గడబెట్టి ఆ కొడితే ఈ రెండు పడ్డాయి. వీటిలో విత్తనాలు చూడండి. ఇదైతే అసలు ఈ రంగు నాకు ఏమా నచ్చింది. కాయ కూడా చూడడానికి ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి వీటిలో గింజలు, అడవి బాదం గింజలు ఎండిపోయాయి. దీంట్లో బాదం పప్పు ఉంటుందండి. దీన్ని ఓపెన్ చేద్దాం చూడండి. ఇదిగోండి మిత్రమా, ఇదిగోండి అసలు యమా ఉంది కలర్ అయితే దగ్గర నుంచి అస్సలు <laughs> నాకైతే చాలా హ్యాపీగా ఉంది జర్నీలో. First happiness. ఇప్పుడు ఇవి తినుకుంటూ వెళ్తాం మిత్రమా. చూడండి మిత్రమా, బయట బాగా సౌండ్ ఉందనేసి కార్లోకి వచ్చి చూపిస్తున్నాను చూడండి. ఎంత బాగున్నాయంటే అసలు ఎంత అసలు ఇట్లా ఎట్లా తయారైందా ఈ కాయ అన్న అంత అద్భుతంగా ఉంది. ఇందులో ఇది ఓపెన్ చేస్తే ఇలా ఉంది మిత్రమా, చాలా టేస్టీగా ఉంది ఇదైతే. ఇంకొంచెం ముందుకు రాగానే ఇంకో చెట్టు కనబడింది. దీనికైతే చాలా ఉన్నాయండి. దీని దగ్గర ఆగి ఇదిగోండి కింద చూడండి ఎన్ని ఉన్నాయో, అవన్నీ చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు ఇవన్నీ నేనైతే ఏరుకుంటాను. పైన కూడా ఒకవేళ అందితే కనుక కోయడానికి ప్రయత్నం చేస్తాను మిత్రమా. మిత్రమా, మా బాబా అయితే నా కోసం కోసాడు చూడండి, కష్టపడి కోసుకున్నాము. మా నాన్నలోకి వెళ్ళిపోతున్నాము ఇప్పుడైతే.